ఇదివరకు కేటీఆర్ తో కాపాయింది. అన్న నువ్వు కూడా రాస్తావా? అవతల రాజీ.
మార్నింగ్ కరెక్ట్ టైంకి వస్తుంది కానీ ఈవినింగ్ మాకు స్కూల్ 4:40, 4:15కి అయిపోతుంది. కానీ బస్ 5:30కి వస్తుంది. మాకు ఇక్కడ చదువుకోవడానికి ఇబ్బంది ఉంటుంది ఇంటికి వెళ్ళి చదువుకోవాలంటే. మేము ఇప్పుడు 10th class. Teachers daily 7:30 అవుతుంది ఇంటికి వెళ్ళేసరికి. ఇక్కడ డైలీ వాలీబాల్ ఆడతారు. మేము 60-70 మెంబర్స్ ఉంటాం బస్కి ఇంటికి వెళ్ళడానికి. కానీ బస్ టైం లేట్ వచ్చేసరికి మాకు లేట్ అవుతుంది. ఇంటికాడ రైటింగ్స్ ఉంటాయి, చదువుకోవడం ఉంటుంది. అందుకే 4:30 వరకు బస్ వచ్చేటట్టు చూడండి.
కాచారం నుండి వస్తున్నాం. మాకు బస్సు చాలా లేట్ వస్తుంది. 4:15కి అయిపోతే స్కూల్ 6 వరకు వస్తుంది. చాలా లేట్ అవుతుంది. 2 అవర్స్ లేట్ అవుతుంది. మేము 10th class, మాకు ఇంకా చాలా టైం కావాలి. బట్ 2 అవర్స్ లేట్ అవుతుంది రోజు. మాకు బస్సు 4:30 వచ్చే వరకు చూసుకోండి.
ఇదివరకు కేటీఆర్ తో కాపాయింది. అన్న నువ్వు కూడా రాస్తావా? అవతల రాజీ.
దొంగలు.